అదే రోజు రాత్రి 8 గంటల నుండి 2 గంటల వరకు మహాజాతర మహోత్సవం. సుమారు ఒక్కరోజే 20 ప్రోగ్రామ్స్ మరి కండక్ట్ చేయడం జరిగింది. అలాగే భారీ ఎత్తున మరి జెయింట్ వీళ్ళు రకరకాల ఐటమ్స్ అక్కడ వచ్చినాయి. ఎగ్జిబిషన్ కూడా పెట్టడం జరిగింది. ఎగ్జిబిషన్ కూడా పెట్టాం అప్పారావు గారు ఎగ్జిబిషను. అలాగే భక్తుల సౌకర్యార్థం రకరకాలుగా మరి వాలంటీర్లు 500 మంది వాలంటీర్లతో ఇక మరి ఇక్కడ రకరకాల ఆడవారికి కూడా ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం వాలంటీర్లు ఎటువంటి అసౌకర్యం కలగకుండా టీ షర్ట్ కూడా చేశారు. మరి అందరు కూడా సొంతంగా ఊళ్ళో ఉన్నట్టు యువత చేత అందరి చేత కూడా ఒక టీ షర్ట్ ఇచ్చి వాళ్ళకి ఒక బ్యాడ్జీ, టీ షర్టు, విజిలు, చేతికర్ర ఇచ్చి ఎక్కడ కూడా గొడవలు గట్రా ఏం జరగకుండా ఆడవారికి అసౌకర్యం కలగకుండా భారీ ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి యావత్ మంది భక్తులు ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమానికి మరి తిలకించి స్వామివారి ఆశీర్వాదం పొందుతారని మరీ మరీ కోరుకుంటాం. జై శ్రీరామ్.